Karimnagar జిల్లా గంగాధర సబ్ రిజిస్ట్రార్ నూర్ అఫ్జల్ ఖాన్ను సస్పెండ్ చేస్తూ karimnagar రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. karimnagar జిల్లా కొత్తపల్లి పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై రెండు బై పద్నాలుగులో ఉన్న ఇరవై గుంటల భూమిలో నిబంధనలకు విరుద్ధంగా తొమ్మిది రిజిస్ట్రేషన్లు జరిగినట్లు విచారణలో తేలగా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ ప్రభుత్వ భూమిపై జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లపై my3 channel వరుస కథనాలు ప్రసారం చేసింది. ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లను సీరియస్గా తీసుకున్న karimnagar collector Pamela Satpathy Gangadhara, Thimmapur, Karimnagar, Huzurabad sub register కార్యాలయాల్లో విచారణకు ఆదేశించారు. ఈ విచారణలో భాగంగానే కొత్తపల్లిలో నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్లు జరిగినట్లు అధికారులు గుర్తించారు. నివేదిక ఆధారంగా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ ఆదేశాలతో karimnagar గంగాధర సబ్ రిజిస్ట్రార్ నూర్ అఫ్జల్ ఖాన్ను సస్పెండ్ చేశారు. ఆయన స్థానంలో karimnagar రిజిస్ట్రేషన్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న సీనియర్ అసిస్టెంట్ పి సదాశివ రామకృష్ణకు బాధ్యతలు అప్పగించారు. అయితే ఈ అక్రమ రిజిస్ట్రేషన్లపై my3 channel గతంలో వరుస కథనాలు ప్రసారం చేసింది. ప్రభుత్వ భూములను కాపాడాలంటూ కొత్తపల్లి గ్రామస్తులు my3 ఛానల్ను సంప్రదించగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి గ్రామంలోని ప్రభుత్వ భూముల ఆక్రమణలను అధికారుల దృష్టికి తీసుకెళ్లింది. ఈ నేపథ్యంలో అధికారులు తీసుకున్న చర్యలకు karimnagar జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.